బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నేడు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఆందోళనకు వైసీపీ పిలుపునిచ్చింది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ధర్నా ప్రకటించడంతో ఆయా ప్రాంతాల్లో పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. కర్నూలు జిల్లా వైసీపీ నేత బైరెడ్డి సిద్ధార్థరెడ్డిని పోలీసులు హౌస్ అరెస్టు చేశారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ నంద్యాల ఆందోళన చేసేందుకు వెళ్తున్నటువంటి బైరెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. ఇక బైరెడ్డి హౌస్ అరెస్టు నేపథ్యంలో బైరెడ్డి ఇంటికి కార్యకర్తలు, యువత భారీగా చేరుకుంటున్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విద్యార్థి మరియు యువజన విభాగం ఆధ్వర్యంలో చేపట్టిన చలో మెడికల్ కాలేజ్ కార్యక్రమాన్ని అడ్డుకొని పోలీసులు హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. ఏదైతే కూటమి ప్రభుత్వం వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించినటువంటి 17 ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేయాలని చూస్తున్నారో దానికి వ్యతిరేకంగా మేము చేపట్టినటువంటి ఈ నిరసన కార్యక్రమము, దాన్ని పోలీసులు అడ్డుకోవడం, ఈ కూటమి ప్రభుత్వం అడ్డుకోవడం నిజంగానే చాలా బాధాకరం. దానికి వాళ్ళు చెప్తున్నటువంటి రీజన్ ఏమరా అంటే, పిల్లలకు పరీక్షలు ఉన్నాయి, ఆ పరీక్షలు డిస్టర్బ్ కాకూడదనే ఉద్దేశంతోనే మీకు పర్మిషన్ని రిజెక్ట్ చేయడం జరిగిందని చెప్తున్నారు. కానీ ఎగ్జామ్ ఉండేది మధ్యాహ్నం 12:30 వరకు, 1 గంట వరకు. ఒకవేళ వాళ్ళ అనుమతి ఇవ్వాలనుకుంటే ఆ తర్వాత అయినా కూడా ఇచ్చింటే మేము కూడా ప్రశాంతంగా వెళ్ళి శాంతియుత వాతావరణంలో మా నిరసన తెలపాలని అనుకున్నాం. ఎందుకంటే గాన గవర్నమెంట్ కాలేజ్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్ అనేది కానీ ప్రభుత్వము ప్రజల యొక్క ఆస్తి. దాన్ని ఈరోజు ప్రైవేట్ పరం చేసినా కూడా రాష్ట్రంలో ఏ ఒక్కరూ మాట్లాడకూడదు. అది డాక్టర్లైనా మాట్లాడకూడదు, సామాన్య జనాలైనా మాట్లాడకూడదు, విద్యార్థులైనా మాట్లాడకూడదు, ఎవరు కూడా మాట్లాడకూడదు. మీరు ఎన్ని మాట్లాడినా కూడా మేము లెక్కలోకి పెట్టమనే ఉద్దేశంతో వాళ్ళు నిన్ననే టెండర్స్ కూడా కాల్ చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు వాళ్ళు టెండర్స్ కాల్ చేయొచ్చు. కానీ రాష్ట్ర ప్రజలను మేము కోరుకుంటున్న విషయం ఏమిరా అంటే, ఈ 17 మెడికల్ కాలేజీల కోసం ఆలోచన మాదే, ఆచరణ మాదే, భూమి సమీకరించింది మేమే, భూమి సేకరించింది మేమే, నిధులు సమీకరించింది మేమే. ఇవన్నీ కూడా chandrababu నాయుడు గారికి నిజంగానే ప్రజలపైన కానీ, ప్రజల ఆరోగ్యం పట్ల కానీ, పేద విద్యార్థుల పట్ల కానీ ఏదన్నా చిత్తశుద్ధి ఉండింటే ఆయన గతంలో 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చి ఉండిండాల. కానీ ఏ రోజు కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజీలు తేలే. ఏం తెచ్చినాడు ఆయన? ప్రైవేట్ మెడికల్ కాలేజీలు తెచ్చినాడు. ఆ ప్రైవేట్ మెడికల్ కాలేజీ కూడా పర్మిషన్లు ఎవరికి ఇప్పించినారు? ఆయన కావాల్సిన వాళ్లకు, ఆయన బంధువులకు, ఆయన అనుచరులకు, ఆయన నాయకులకే ఆయన ఇప్పించుకున్నాడు. అంతే తప్ప పేదవాళ్ళ గురించి ఏ ఒక్కరోజు కూడా ఆలోచన చేయలే.
మరియు యువజన విభాగం.
నేడు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఆందోళనకు వైసీపీ పిలుపునిచ్చింది. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా ధర్నాను ప్రకటించడంతో ఆయా ప్రాంతాల్లో పోలీసులు భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. కర్నూలు జిల్లా వైసీపీ నేత బైరెడ్డి సిద్ధార్థరెడ్డిని పోలీసులు హౌస్ అరెస్టు చేశారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ నంద్యాలలో ఆందోళన చేసేందుకు వెళ్తున్నటువంటి బైరెడ్డి సిద్ధార్థరెడ్డిని పోలీసులు అడ్డుకున్నారు. ఇక బైరెడ్డి హౌస్ అరెస్టు నేపథ్యంలో బైరెడ్డి ఇంటికి కార్యకర్తలు, యువత భారీగా చేరుకున్నారు. ఇక మొత్తం మీద ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా వైసీపీ ఇచ్చినటువంటి పిలుపు నేపథ్యంలో బైరెడ్డి సిద్ధార్థరెడ్డిని కూడా పోలీసులు అరెస్టు చేసినట్లుగా తెలుస్తుంది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు. మల్లికార్జున, ప్రస్తుతం బైరెడ్డి నివాసం వద్ద సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది? ఆయన కూడా హౌస్ అరెస్టు చేసినట్లుగా కనిపిస్తుంది. పూర్తి అప్డేట్స్ ఏంటి?
ఏదైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీలు ఉన్నాయో వీటిని ప్రైవేటు పరం చేయడానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తుందని చెప్పవచ్చు. ఈ క్రమంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేపట్టాలని నిర్ణయం తీసుకుంది. ఈ క్రమంలోనే కర్నూలు నగరంలో కూడా పూర్తి స్థాయిలో బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఎవరైతే ఉన్నారో విభజన విభాగం రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నటువంటి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని అయితే హౌస్ అరెస్ట్ చేశారని చెప్పవచ్చు. కర్నూలు నగరంలో ఉన్నటువంటి తన ఇంటి దగ్గర కూడా ఉదయం నుంచి పోలీసులు ఇక్కడ మోహరించినటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా కర్నూలు నగరం నుంచి ఆయన నంద్యాల జిల్లాకు వెళ్ళనున్నారు. నంద్యాల జిల్లాలో భారీ ఎత్తున కూడా ఒక నిరసన కార్యక్రమాన్ని అయితే చేపట్టబోతున్నారని చెప్పవచ్చు. ఈ క్రమంలో కూడా ఇక్కడ నుంచి అక్కడికి వెళ్తున్నారని చెప్పి తెలుసుకున్నటువంటి పోలీసులు ఎవరైతే ఉన్నారో ఈ ప్రాంతానికి చేరుకుని బయటకు వెళ్ళడానికి అనుమతి లేదని చెప్పేసి అని కూడా హౌస్ అరెస్ట్ చేశారని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో కూడా Byreddy Siddhartha Reddy హౌస్ అరెస్ట్ అయ్యారనే విషయం తెలుసుకున్నటువంటి పార్టీ కార్యకర్తలు కావచ్చు, అభిమానులు కావచ్చు, పెద్ద ఎత్తున ఆయన ఇంటి దగ్గరకు చేరుకున్నారని చెప్పవచ్చు. ఈ క్రమంలో కూడా ఒక ఉద్రిక్తమైనటువంటి వాతావరణం ఇంటి దగ్గర కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. శాంతియుతంగా నిరసన తెలిపేందుకు వెళ్తున్న తమను కూటమి ప్రభుత్వం కుట్రపూరితంగానే అడ్డుకుంటుందని చెప్పేసి అని కూడా వైసీపీ నేతలందరూ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం Byreddy Siddhartha Reddy ఇంటి దగ్గరికి పాణ్యం మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి కూడా ఇక్కడికి వచ్చారని చెప్పవచ్చు. నందికొట్కూరు ఇన్ఛార్జ్ గా ఉన్నటువంటి సుధీర్ దారా ఎవరైతే ఉన్నారో అతను కూడా ప్రస్తుతం ఇక్కడికి చేరుకొని బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి అయితే మద్దతు తెలుపుతున్నటువంటి పరిస్థితి ఉంది. పూర్తి స్థాయిలో ముగ్గురు నేతలు కూడా సమాలోచనలు చేసుకుంటున్న పరిస్థితి అయితే ప్రస్తుతం మనం చూస్తున్నాం. భారీ ఎత్తున సిద్ధార్థ రెడ్డి ఇంటి దగ్గరికి అయితే భారీ ఎత్తున కూడా అభిమానులు, కార్యకర్తలు అయితే ఇక్కడికి చేరుకున్నారని మనం చెప్పుకోవచ్చు. అంటే ఏ క్షణాన్ని అక్కడికి బయలుదేరేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో కూడా పోలీసులు కూడా భారీగానే మోహరించినటువంటి పరిస్థితి ఉంది. అనుమతి లేదు కాబట్టి ఎట్టి పరిస్థితులు ఇంటి నుంచి బయటికి కదలడానికి వీల్లేదని చెప్పేసి అని కూడా ఆందోళన చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పూర్తి స్థాయిలో మనం చూసుకోవచ్చు, 17 మెడికల్ కాలేజీలను వైసీపీ హయాంలో తీసుకొచ్చారని చెప్పవచ్చు. అయితే ఈ మెడికల్ కాలేజీలు దాదాపుగా 80% పూర్తి చేసింది అప్పటి వైసీపీ ప్రభుత్వం. అయితే అది మిగిలినటువంటి ఏదైతే మెడికల్ కాలేజీలు పెండింగ్ ఉన్నాయో పూర్తి కాకుండా వాటన్నిటిని కూడా రాష్ట్ర ప్రభుత్వం, ప్రస్తుతం ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం అయితే ప్రైవేటు పరం చేయాలని చెప్పి పీపీ విధానం ద్వారా కూడా ప్రైవేటు పరం చేయాలని చెప్పేసి అని కూడా ఆలోచన చేస్తుంది. ఈ క్రమంలో కూడా ఏదైతే ప్రైవేటు పరం చేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేస్తుందో ఆ ఆలోచనను కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుందని చెప్పవచ్చు. ఎందుకంటే పేద విద్యార్థులకు ఎవరైతే వైద్య విద్య అందాలన్న లక్ష్యంతో ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఈ మెడికల్ కాలేజీని, ప్రభుత్వ మెడికల్ కాలేజీని తీసుకురావడం జరిగింది కాబట్టి దీన్ని ప్రైవేట్ పరం చేస్తే కనుక పేద విద్యార్థులు ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేట్ పరం కానివ్వమని చెప్పేసి అని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీనిపైన వ్యతిరేకిస్తుందని చెప్పవచ్చు. ఈ క్రమంలోనే ఈ రోజు పూర్తి స్థాయిలో మనం చూసుకుంటే మెడికల్ కాలేజీల దగ్గర నిరసన వ్యక్తం చేయాలని చెప్పేసి అని కూడా వీళ్ళు పూనుకున్నారని చెప్పవచ్చు. ఈ క్రమంలో కూడా నేతలందరినీ కూడా ఇంటి నుంచి బయటికి వెళ్లకుండా హౌస్ అరెస్టులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదే క్రమంలోనే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని కర్నూలు నగరంలో ఉన్నటువంటి ఏదైతే డాక్టర్స్ కాలనీలో ఉన్నటువంటి Byreddy Siddhartha Reddy ఇంటి దగ్గర కూడా పూర్తి స్థాయిలో ఒక ఉద్రిక్తమైనటువంటి వాతావరణం నెలకొందని చెప్పవచ్చు. ఇక్కడ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డిని బయటికి వెళ్లకుండా పోలీసులు అయితే అడ్డుకున్నటువంటి పరిస్థితిని
నివాసం వద్ద భారీగా కూడా కార్యకర్తలు, యువత కూడా చేరుకున్నటువంటి సిచ్యువేషన్స్ దృశ్యాలు కూడా మనం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో అక్కడ శాంతి భద్రతల పరిరక్షణ కోసం పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోవడం జరిగింది, ఎలాంటి బందోబస్తును ఏర్పాటు చేయడం జరిగింది?
మనం చూసుకోవచ్చు. రాష్ట్రంలో యువనేతగా ఉన్నటువంటి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి సాధారణంగా ఫాలోయింగ్ ఎక్కువ ఉంటుంది. ఈ క్రమంలో కూడా Byreddy Siddhartha Reddy house arrest అయ్యారని చెప్పి విషయం తెలుసుకున్నటువంటి కార్యకర్తలు ఎవరైతే ఉంటారో అభిమానులు కూడా చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి కూడా పెద్ద ఎత్తున కర్నూలు నగరానికి చేరుకున్నారని చెప్పుకోవచ్చు. సుమారుగా అంటే ఈ క్రమంలో కూడా ఒక ఉద్రిక్తమైనటువంటి పరిస్థితుల్లో ఏదైనా అవాంఛనీయ సంఘటన జరుగుతాయన్న ముఖ్య ఉద్దేశంతో కూడా సిటీలో ఉన్నటువంటి పోలీస్ ఆఫీసర్స్ అందరూ కూడా బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఇంటి దగ్గరికి చేరుకున్నారని చెప్పవచ్చు. ఇక్కడ బందోబస్తును కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి ఉంది. ఏ చిన్న ఇష్యూ జరిగినా కూడా పెద్ద ఇష్యూ అవుతుంది కాబట్టి లా అండ్ ఆర్డర్ సమస్య తలెత్తుతుంది కాబట్టి ఈ క్రమంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు అయితే జరగకుండా పూర్తి స్థాయిలో పోలీసులు వచ్చినటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అయితే పెద్ద ఎత్తున కార్యకర్తలు ఈ ప్రాంతానికి చేరుకుంటున్నారు. ఎందుకంటే బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి యూత్ లో ఫాలోయింగ్ ఉన్న నేత కాబట్టి ఈ క్రమంలో కూడా అన్నను అరెస్ట్ చేస్తారన్న ఒక ఇది విషయం తెలుసుకున్నటువంటి కార్యకర్తలు కావచ్చు, ఆయన అభిమానులు కావచ్చు, పెద్ద ఎత్తున ఈ ప్రాంతానికి అయితే చేరుకుంటున్నారు. అయితే ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీసులు అయితే గట్టి బందోబస్తు, ఎందుకంటే నిరసన చేపట్టడానికి వైఎస్ఆర్ అనుమతి లేదు, విద్యార్థులకు పరీక్షలు జరుగుతున్నాయి కాబట్టి ఈ క్రమంలో ఎలాంటి నిరసనలు కానీ ర్యాలీలు కానీ నిర్వహించడానికి మీకు అనుమతి లేదని చెప్పేసి అని కూడా ఒకవైపు పోలీసులు వారిని హెచ్చరించినటువంటి పరిస్థితి ఉంది. పూర్తిగా శాంతియుతంగా మేము నిరసన వ్యక్తం చేయడానికి మాకు ఎందుకు అనుమతి ఇవ్వరని చెప్పేసి అని కూడా పోలీసులతో కూడా ఆయన Byreddy Siddhartha Reddy వాగ్వాదం దిగినటువంటి పరిస్థితి ఉంది. ఏది ఏమైనప్పటికీ కూడా మిమ్మల్ని కదిలించే పరిస్థితి లేదని చెప్పేసి అని కూడా పోలీసులు తెగేసి చెప్పారని చెప్పి ఈ క్రమంలో కూడా Byreddy Siddhartha Reddy ఇంటి దగ్గర అయితే ఒక ఉద్రిక్తమైనటువంటి వాతావరణం అయితే నెలకొందని మనం
ప్రభుత్వం వర్సెస్ మరోవైపు వైసీపీ, ఇది ముందు నుంచి సాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఈ నేపథ్యంలో ఏదైతే ఈ రోజు నంద్యాలలో జరుగుతున్నటువంటి ఈ ఆందోళన కార్యక్రమానికి సంబంధించి ముందస్తుగా పర్మిషన్ తీసుకోలేదా వైసీపీ నేతలు? పోలీసులు ఏమంటున్నారు ఆ అనుమతికి సంబంధించి?
పూర్తి స్థాయిలో మనం చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ అంశాన్ని ధర్నా నిరసన కార్యక్రమాలు చేపట్టాలని చెప్పేసి అని కూడా గత వారం రోజుల నుంచి కూడా వైసీపీ సన్నాహాలు చేసుకుంటుందని చెప్పవచ్చు. ఈ నేపథ్యంలో కూడా రాష్ట్ర యువజన విభాగం ఆధ్వర్యంలో కూడా అన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాల్లో ఈ నిరసన చేయాలని చెప్పేసి అని కూడా పూనుకుంది. ఈ క్రమంలో కూడా పలు పోలీస్ స్టేషన్లో కూడా నిరసన వ్యక్తం చేస్తాం, శాంతియుతంగా అంటే ఎలాంటి గొడవలకు తావివ్వకుండా తాము మెడికల్ కాలేజ్ దగ్గర కూడా నిరసన వ్యక్తం చేస్తామని చెప్పేసి అని కూడా పోలీస్ అధికారులు అయితే అనుమతి కోరడం జరిగింది. అయితే అనూహ్యంగా పోలీసులు చెప్తున్నటువంటి కారణం ఏంటంటే పూర్తి స్థాయిలో అక్కడ విద్యార్థులకు పరీక్షలు జరుగుతున్నాయి కాబట్టి ఈ నిరసనల వల్ల ఆందోళన వల్ల వాళ్ళకి డిస్టర్బెన్స్ ఉంటుంది కాబట్టి పూర్తిగా ఆ కారణంగానే మేము ఈ పర్మిషన్ అనేది తిరస్కరిస్తున్నాం అని చెప్పేసి అని కూడా పోలీసులు అంటారు. ఎందుకంటే ఒక ఉద్రిక్తమైనటువంటి వాతావరణం, ఒక గందరగోళమైనటువంటి వాతావరణము చెలరేగే అవకాశం ఉంటుంది కాబట్టి పూర్తి స్థాయిలో దానికి మేము అనుమతి ఇవ్వమని చెప్పేసి అని కూడా పోలీసు అధికారులు అయితే వీరి అనుమతిని తిరస్కరించారని మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే శాంతియుతంగా చేస్తామని చెప్తున్నప్పటికీ కూడా ఆందోళన చెలరేగే అవకాశం ఉంది, అల్లర్లు చెలరేగే అవకాశం ఉంది. ఒక నిరసన కార్యక్రమం అంటే కనుక పూర్తి స్థాయిలో చాలా ఇబ్బంది తలెత్తేటువంటి అవకాశాలు ఉంటాయి, లా అండ్ ఆర్డర్ సమస్య వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి పూర్తి స్థాయిలో విద్యార్థుల పరీక్షలు దృష్టిలో ఉంచుకొని మాత్రమే మేము ఖచ్చితంగా ఈ ఏదైతే నిరసన కార్యక్రమాలు ఉన్నాయో ఈ ర్యాలీలను పూర్తిగా అడ్డుకుంటున్నామని చెప్పేసి అని కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. పూర్తి స్థాయిలో ఏ విధంగానైనా కూడా దీన్ని పోరాటం చేస్తాం ఖచ్చితంగా. ఏదైతే కూటమి ప్రభుత్వం ఈ ప్రైవేటీకరణ ఏదైతే ఉంది, ప్రైవేటీకరణను ఏదో విధంగా ఖచ్చితంగా అడ్డుకుంటాం. ఈ రోజు మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేసినప్పటికీ కూడా దీనిపైన ఉద్యమాన్ని అయితే ఉధృతం చేస్తామని అంటున్నారు. పూర్తి స్థాయిలో పేద విద్యార్థులకు వైద్య విద్య అందాలన్న లక్ష్యంతో ఆనాడు మా నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పూర్తి స్థాయిలో ఈ మెడికల్ కాలేజీలను అయితే తీసుకురావడం జరిగింది. అయితే ఇప్పుడు ప్రైవేట్ పరం చేయడాన్ని అయితే మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ రోజు హౌస్ అరెస్ట్ చేసిన రేపు పొద్దున విడతల వారీగా కూడా ఈ అంశాన్ని పూర్తి స్థాయిలో మేము నిరసనలు వ్యక్తం చేస్తాం, పోరాటం చేస్తాం, ప్రైవేటు పరాన్ని పూర్తిగా అడ్డుకుంటామని చెప్పేసి అని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. Raj.
Thank you. Right Mallikarjuna, thank you.